సంగారెడ్డి జిల్లా జోగిపేటలో మండల కార్యవర్గ సమావేశంలో బీజేపీ మండల అధ్యక్షులు శివచంద్ర మాట్లాడుతూ రైతు బంధు ఆపి రుణమాఫీ చేయడం సబబు కాదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరు చెప్పింది కొండంతా చేసేది గోరంతా అన్న చందంగా ఉందని విమర్శించారు. రానున్న స్థానిక ఎన్నికల్లో ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లి భారీ మెజార్టీ స్థానాలు దక్కించుకుంటామని అన్నారు.
చేసినటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనము ఇక్కడ సమావేశం కావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మండలంలో రేపు వచ్చే స్థానిక ఎలక్షన్లో బలోపేతం చేసి గ్రామ స్థాయిలో తిరిగి కార్యకర్తలను చైతన్యవంతాలను తయారు చేసి గెలిచే అవకాశం ఉన్న దగ్గర గెలిపించి ప్రతి ఒక్కరిని ప్రజాప్రతినిధులుగా తీర్చిదిద్దే బాధ్యత తీసుకుందామని చెప్పి మండల కార్యవర్గ సభ్యులతోని కూర్చొని కలిసి పెద్ద స్కాములు జరిగినట్టుగా తెలుస్తుంది. రైతులకు తెలియకుండానే రుణాలు తీసుకున్నారు. ఇప్పుడు రుణమాఫీ దాకా వస్తే రైతు దాకా వస్తే కానీ రుణమాఫీ వస్తే నాకు రుణమే తీసుకోలేను, బ్యాంక్కి వెళ్ళలేను, రుణం ఎట్లా వచ్చిందని ఆశ్చర్యానికి గురవుతున్నారు రైతులు. కొందరికి నిజాయితీగా రైతులు రుణాలు తెచ్చుకొని అప్పుల బాధతో కట్టలేక ఈ దాంట్లో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అని చెప్పి కొందరిని మా రుణమాఫీ వర్తింపకుండా రైతులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం కూడా గవర్నమెంట్ చేస్తుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు. రైతు అన్నప్పుడు రుణం తీసుకున్నాడు, పరిస్థితి కట్టలేడు, రెన్యువల్ చేయలేడు అంటే ఆయన పరిస్థితి ఏముందో తెలియదు. కాబట్టి ప్రతి ఒక్క రైతుకు రుణమాఫీ జరిగేటట్టుగా ప్రభుత్వం చొరవ తీసుకొని ప్రతి రైతుకు చెందేటట్టుగా చూడాలి. అట్లా పూర్తి స్థాయిలో రుణమాఫీ జరగకపోతే ప్రభుత్వం విఫలమైనట్టే. రైతు బంధు ఫస్ట్ రైతు బంధు వేయాలి. రైతు బంధు వేసిన తర్వాత రుణమాఫీ గురించి మాట్లాడడం. ఏం చేసినా వేరే వాళ్ళ మీద నెట్టివేసే ప్రయత్నం చేస్తారు కానీ మీరేం చేసిరంటే ఇదివరకు ఏం లేదు. గవర్నమెంట్ ఏర్పడి 6 నెలలు దాటిపోతున్నది, ఇంతవరకు చేసింది ఏం లేదు. చెప్పేది మాత్రం కోటలు దాటుతున్నాయి, చేసింది గోరంత కూడా లేదని మన బీజేపీ అందోళన మండల శాఖ తరఫున నేను తెలియజేస్తున్నాను. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. గవర్నమెంట్ ఏదైనా పూర్తి స్థాయిలో చేసిన తర్వాతనే చెప్పాలి జనాలకు. జనాలకు ప్రెస్ మీట్లు చెప్పి విషయాలు చెప్పడం, జనాలకు మోటివేషన్ చేసి ఏదో చేస్తున్నాం అన్నట్టుగా మసిపూసి మారడిగా చేతికిచ్చిన పరిస్థితి గవర్నమెంట్ ఉంది. కాబట్టి అది ఎంతవరకు కరెక్ట్ కాదు. ఈ రకంగా మీరు ఇదే ధోరణిలో పోతే గవర్నమెంట్ కూలిపోయే అవకాశం కూడా ఉంది. ఈ రకంగా మేము ఆల్రెడీ రేపు లోకల్ బాడీ ఎలక్షన్లలో మీ గవర్నమెంట్ చేస్తున్న పొరపాట్లను ఎత్తి చూపి మిమ్మల్ని సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా గెలవనీయకుండా మేము గెలిచి మిమ్మల్ని మీరు చేస్తున్న పని కరెక్ట్ కాదని మేము నిరూపిస్తామని సవాల్ చేస్తున్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.